ఎదుటివారు మంచిగా బ్రతుకుతే చూసి ఓర్వలేని వారు ఏనాడు మంచిగా బ్రతకలేరు. ఎదుటివారు బాధ పడుతుంటే చూసి నవ్వేవారు ఏనాటికైనా నవ్వుల పాలు అవుతారు. కష్టపడి బ్రతకాలి కానీ ఇతరులను కష్టపెట్టి బ్రతకొద్దు. మంచిగా ఉండాలి కానీ మంచిగా ఉన్న వాళ్లను చెడుగా మార్చొద్దు. ఇతర గ్రహాల మీదికి పోతున్న తన గతాన్ని మాటుకు మర్చిపోతున్నాడు. భూమిపైన ఏనాటికైనా ఆశకు అంతం ఉండదు, మనిషికి సొంతం ఉండదు. ఏది మనది కాదు, మనతో ఏది రాదు. ఊపిరి ఉన్నంత వరకే మనది, తర్వాత మరొకరిది. నిజం నిప్పు లాంటిది, ఎప్పుడు ముట్టుకున్నా కాలుతుంది. అబద్ధం ఐసు లాంటిది, ఎప్పుడు పట్టుకున్నా చల్లగా ఉంటుంది. మంచివారు ఎప్పుడైనా మంచిగా కనపడరు, చెడ్డవారు ఎప్పుడైనా చెడుగా కనపడరు. ఎదుటివారు మంచిగా బ్రతుకుతే చూసి ఓర్వలేని వారు ఏనాడు మంచిగా బ్రతకలేరు. ఎదుటివారు బాధ పడుతుంటే చూసి నవ్వేవారు ఏనాటికైనా నవ్వుల పాలు అవుతారు. కష్టపడి బ్రతకాలి కానీ ఇతరులను కష్టపెట్టి బ్రతకొద్దు. మంచిగా ఉండాలి కానీ మంచిగా ఉన్న వాళ్లను చెడుగా మార్చొద్దు. ఇతర గ్రహాల మీదికి పోతున్న తన గతాన్ని మాటుకు మర్చిపోతున్నాడు. భూమిపైన ఏనాటికైనా ఆశకు అంతం ఉండదు, మనిషికి సొంతం ఉండదు. ఏది మనది కాదు, మనతో ఏది రాదు. ఊపిరి ఉన్నంత వరకే మనది, తర్వాత మరొకరిది. నిజం నిప్పు లాంటిది, ఎప్పుడు ముట్టుకున్నా కాలుతుంది. అబద్ధం ఐసు లాంటిది, ఎప్పుడు పట్టుకున్నా చల్లగా ఉంటుంది. మంచివారు ఎప్పుడైనా మంచిగా కనపడరు, చెడ్డవారు ఎప్పుడైనా చెడుగా కనపడరు. ఎదుటివారు మంచిగా బ్రతుకుతే చూసి ఓర్వలేని వారు ఏనాడు మంచిగా బ్రతకలేరు. ఎదుటివారు బాధ పడుతుంటే చూసి నవ్వేవారు ఏనాటికైనా నవ్వుల పాలు అవుతారు. కష్టపడి బ్రతకాలి కానీ ఇతరులను కష్టపెట్టి బ్రతకొద్దు. మంచిగా ఉండాలి కానీ మంచిగా ఉన్న వాళ్లను చెడుగా మార్చొద్దు. ఇతర గ్రహాల మీదికి పోతున్న తన గతాన్ని మాటుకు మర్చిపోతున్నాడు. భూమిపైన ఏనాటికైనా ఆశకు అంతం ఉండదు, మనిషికి సొంతం ఉండదు. ఏది మనది కాదు, మనతో ఏది రాదు. ఊపిరి ఉన్నంత వరకే మనది, తర్వాత మరొకరిది. నిజం నిప్పు లాంటిది, ఎప్పుడు ముట్టుకున్నా కాలుతుంది. అబద్ధం ఐసు లాంటిది, ఎప్పుడు పట్టుకున్నా చల్లగా ఉంటుంది. మంచివారు ఎప్పుడైనా మంచిగా కనపడరు, చెడ్డవారు ఎప్పుడైనా చెడుగా కనపడరు.